లో మేడ్చల్ మండలం పూడూరు గ్రామంలో నా సొంత ఊర్లో బూత్ నంబర్ ముప్పైలో ఈరోజు నా vote హక్కును వినియోగించుకోవడం జరిగింది.
కిందికి పట్టుకో. కింటి కనపడ కింటి
మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానీకానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ vote హక్కును వినియోగించుకోవాలని, దేశమంతా phirekbarmodisarkar అని ఈ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు, దేశ రక్షణకు, దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని, ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి మీరు ఆలోచన చేసి vote వేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఆనందం జర కిందికి పెట్టు.
ఒక బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచిన చరిత్ర ఎప్పుడు లేదు. కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం, ప్రలోభాలు పెట్టడం, నాయకుల తలకు వెలగట్టడం అనేటువంటిది ఇది this is sad part of the democracy.
కింటి డౌన్ చేయి కొంచెం. నువ్వు కిందికి.
ఇది డెమోక్రసీకి మంచిది కాదు. రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో, మద్యంతో, ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మనవి చేస్తూ, మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా ఆలోచనతో vote వేసేటువంటి ప్రజానీకం కాబట్టి అన్ని డెబ్బై ఐదు రోజులుగా ఏ పార్టీ ఏంది, ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళుగా ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thanks.
వేసినాం.
ముందర ఎవరు ముందర ఎవరు?
అన్న చేయి.
ఓకేనా?